Good vibes with Geetha YouTube ఛానల్కి స్వాగతం. అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ధనుర్మాసమంతా మనం తిరుప్పావై పాశురాలు అర్థాలు తెలుసుకున్నాము. ఇప్పుడు భీష్మ ఏకాదశి సందర్భంగా విష్ణు సహస్రనామాల అర్థ వివరణ తెలుసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. పుస్తకాల ద్వారా తెలుసుకున్నది కొంత, మా గురువుల ద్వారా తెలుసుకున్నది కొంత, గురువుల అనుగ్రహంతో సాహసించి వివరణ కొద్ది కొద్దిగా ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఇందులో నాకు ఏమాత్రం పరిజ్ఞానం లేదు. భగవంతుని అనుగ్రహంతో మొదలు పెడుతున్నాను. అక్షర దోషములు కానీ అర్ధదోషములు కానీ ఉత్పన్నమైనట్లయితే పరమాత్మ క్షమించుగాక అని ప్రార్థిస్తూ విష్ణు సహస్రనామ పారాయణానికి ముందుగా అనుసంధించవలసిన స్తోత్రముల వివరణను అర్ధ వివరణతో ప్రారంభించుకుందాము. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. భావం: అన్ని విఘ్నాలు తొలగిపోవాలంటే తెల్లని వస్త్రాలు ధరించి చంద్రునిలా ప్రకాశించే వర్ణంతో నాలుగు భుజాలు కలిగి ప్రసన్నమైన ముఖంతో ఉన్న శ్రీ మహావిష్ణువును ధ్యానించాలి. యస్య ద్విర్దవక్త్రాద్యాః పారిషద్యాః పరశతం విఘ్నం నిఘ్నంతి సతతం విశ్వక్సేనం తమాశ్రయే. భావం: ఎవరి సేవలో గణేశుడు వంటి అనేక దేవతలు ఎల్లప్పుడూ విఘ్నాలను తొలగిస్తారో ఆ శ్రీ మహావిష్ణువు సేనాధిపతి అయిన విశ్వక్సేనుడిని నేను శరణు కోరుతున్నాను.